नमस्कार।
కాకినాడ రూరల్ మండలం వాకలపూడి పంచాయతీలో ప్రస్తుతం ఈవోగా పనిచేస్తున్న పాండురంగారావు గత 15 సంవత్సరాలుగా కాకినాడ రూరల్ మండలంలోనే కొనసాగుతున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎందరు అధికారులు మారినా ఆయన మాత్రం మేజర్ పంచాయతీలైన వాకలపూడి, తురంగి వంటి పంచాయతీలోనే కొనసాగుతున్నారు. పొరపాటున వేరే పంచాయతీకి వెళ్లినా 2-3 నెలల్లోనే తిరిగి వచ్చేస్తారు. ఇది సరిపోదన్నట్టు తూరంగి లాంటి మేజర్ పంచాయతీలకు ఇన్ఛార్జిగా కూడా వ్యవహరిస్తుంటారు. ప్రస్తుతం తురంగిలో ఈయన ఇన్ఛార్జిగా కొనసాగే సమయంలో అనేక నాన్ లేఅవుట్లు కూడా వేయడం జరిగింది. వాటిపై ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. ఇదంతా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పాలనలో జరిగిందని కూటమి ప్రభుత్వం ఆరోపణ చేసినప్పటికీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వాకలపూడి ఈవోగా పనిచేస్తున్న పాండురంగారావుని కనీసం కదపలేకపోయారు. కారణం కూటమి ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులని ఖచ్చితంగా చెప్పగలం. ప్రజల కష్టాలను పట్టించుకోకుండా డెత్ సర్టిఫికెట్ కోసం కూడా 10 సార్లు తిప్పించే ప్రభుత్వ ఉద్యోగులు తమ ఆదాయం కోసం రాజకీయ నాయకులకు తాయాలని ఇచ్చి మేజర్ పంచాయతీలను ఎన్నుకుంటున్నారు.
ఉద్యమ జయభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం. నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్. మిత్రులారా, కాకినాడ జిల్లాలో కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామంలో ఉన్న పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో పాండు రంగారావు గారు గత 15 సంవత్సరాల నుంచి కూడా ఈ కాకినాడ రూరల్లోనే ఉంటూ 15 సంవత్సరాల నుంచి ఏ పొలిటికల్ పార్టీ వచ్చినా, ఏ రాజకీయ నాయకుడు వచ్చినా వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ ఇక్కడే కొనసాగుతూ ఉన్నారు. అయితే గత వైసీపీలో కూడా వాకలపూడి పంచాయతీ ఈఓగానే కొనసాగారు. ఇప్పుడు జనసేన పార్టీ కూటమి, టీడీపీ జనసేన కూటమి వచ్చిన తర్వాత కూడా ఇక్కడే కొనసాగుతూ ఉన్నారు. ఈ వాకలపూడి రూరల్ మాత్రమే కాకుండా అతను తూరంగికి కూడా ఇన్ఛార్జిగా ఉన్నారు. ఏ అయితే మేజర్ పంచాయతీలు ఉన్నాయో ఆ మేజర్ పంచాయతీలు వాళ్ళ చేతిలో పెట్టుకుని రాజకీయ నాయకుల అండదండలతో వీళ్ళు ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో ఉన్న అందరు ఉద్యోగుల్ని కూడా మారుస్తున్నామని చెప్తున్నారు. కానీ ఈ పంచాయతీ సెక్రటరీ ఎవరైతే పాండురంగారావు గారు ఉన్నారో అతన్ని ఎందుకు మార్చలేకపోతున్నారు? ఏ రాజకీయ పార్టీ వచ్చినా కూడా వాళ్ళకి ఒత్తాసు ఎందుకు పలుకుతూ ఉంది? పవన్ కళ్యాణ్ ఏమో నీతి నియమాలతో చేస్తాం, మేము అందరినీ మార్చేస్తాము, మా ప్రభుత్వం నీతిగా వెళ్తుందని చెప్తా ఉన్నారు. ఎక్కడ చూస్తేనేమో ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు రాజకీయ నాయకులకి మరి ఏమి ప్రలోభ పెడుతున్నారో తెలియదు. కానీ వారే ఏవైతే మేజర్ పంచాయతీలు ఉన్నారో అదే పంచాయతీలో కొనసాగుతూ ఉన్నారు. గతంలో అతని మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు కూడా అనేక నాన్ లేఅవుట్లు ఉన్నాయి, అనేక ఇళ్ళకి ప్లాన్ లేని ఇల్లులు ఎన్నో ఉన్నాయి వాకలపూడి పంచాయతీలో కానీ తూరంగిలో కానీ. తూరంగిలో అయితే చెప్పక్కర్లేదు, అన్ని నాన్ లేఅవుట్లే. మరి ఈ ఆదాయాన్ని అంతా ఎవరు గండి కొడుతున్నారు? ఈ ఆదాయం అంతా ఎక్కడికి పోతుంది? ఈ విషయాలన్నీ తెలియాల్సి ఉంది. వీటన్నిటిపై కూడా మేము ప్రెస్ మీట్ పెట్టి తెలియజేస్తాం. అదేవిధంగా ఇది న్యాయ పోరాటం కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఎవరైతే వాకలపూడి EO పాండురంగారావు గారు ఉన్నారో అతను గత 15 సంవత్సరాల నుంచి కూడా ఈ రూరల్లోనే ఎందుకు కొనసాగుతూ ఉన్నాడు?